గోదావరి పరివాహక ప్రాంతం. ప్రభువు సర్వరాయ భూపాలుడు. కవి పరిచయం. సకలాఘ పుంజభంజన మంజు కృష్ణవేణి పుణ్యతీరము కాపురము అఖిల వేదాంగ విద్యాధార పాణిని వ్యవహారము దీ పాఠవం సామాన్య బుద్ధి జనా సందృశ్య కవితాసు ధారాక్రమంబు సాధనవరం అతి పుణ్యధారణా శతవధానాది ప్రభావము చాతురి వైభవం ఘంటికా ఘటన స్ఫుట కావ్య రంగ నటన నట ధ నటధ శేష అప శేష రసౌమ్యాభి నయధురీన ఉర్జ కవితాలతాంగి మా ఇంటి గరిత రమ్య గుణదీప శ్రీ సర్వరాయభు. వుయ్యూరు వెంకటాద్రి అప్పారావు గారిని దర్శించిన వేళ కవితా పంచకళ్యాణి. అతిరయంబుగ కల్గు అక న కొతంబులాపు అతిరయంబున కల్గున కొతంబులాపు వ్యాకరణంపు కళ్ళెంబుకై నమర్చి ఒలిపించు కొలదిపై కుబుకు అలంకార సమభిఖ్య చిత్రపీఠమున నివి సహజ సంభవ గీత సాహిత్య రూపం అగు రికాబుల అంగురుడు అవరని పంచభాషాభావ భాసుర కవితాక్ష పంచకళ్యాణి అశ్వంబునికి ఆసుధారాభిధాన మహాయుధంబు వంది సుబ్బన్న రౌత్ వుయ్యూరు రాజు మీ కోటపై బడి న రఘువైన నరయుమయ్య అది జయామేయ వెంకటాద్రప్యర్ అప్పరాయ్. ఈ పద్యం శాస్త్రి గారికి చాలా ఇష్టం. దీన్ని వారి తమ ఇతర పుస్తకాల్లో స్వదస్తూరితో రాసు. శాస్త్రి గారి వ్యాకరణం అలంకార భాషా పటిమకు ఈ పద్యం తార్కాణం. అనంతవరం. ఈ పద్యంలో కవి తనకు తాను కవితారామ వసంతుడయ్య. అవన్నీ వృత్తాల పేర్లు కూడా. మహిత కళారామ మాన్యుడీతడన్న మత్త కోకిలనంతు నెత్తి వచ్చి అలగు సంధ్యాతాండవాయత్తుడని చెప్ప వనమయూరుమంతు పరచి వచ్చి ఉత్తమ గుణభావనోత్సాహి అని చెప్ప ఉత్సాహమటంచు ఉరికి వచ్చి ప్రాంచితాలంకార పరతంత్రుడని చెప్ప మాలిని జానలీలవచ్చు. ఎన్ని మర్మమ్ములాడి రానీయకున్ నిమ్ము దర్శింపనైన వృత్తం పూని కవిత అరుదెంచనిదిగో గౌరవము చేయ నరయుమన్న రాధాకృష్ణ నరవరి. కట్రేని కొల. తూర్పుగోదావరి జిల్లా ప్రభు సూర్యారాయుడు గారికి స్వపరిచయం. అసమ ఆవ అవాసమా మల్లికార్జున మల్లికార్జున ధ్వస్తాహ పుంజంబు కల్పసాములకంబు వంశమాసకలాప మాంస ప్రమేయంబు యజ్ఞోపవీత సమాభయం పాండిత్య కమల భాగ్య సంస్కరణం పాణిని వ్యవహార వైభవం చతుర్యమ ధీర సముదాయ సమున్నతం అష్ట శతావిధాని గరి శతావధానాది గరి నరస కీర్తయ స్వకవి కేసరి కిశోర బిరుద విభ్రాజ మానవాగ్విభ్రమంబు శతవధాని సుబ్రహ్మణ్య శాస్త్రి నేను రమ్య గుణలోల శ్రీ సూర్య రాణ్ రూపాల కవికుల వల్లభుండ గౌరవ కారణుల శబ్దశాస్త్రములు ప్రవిమల శిక్ష గైకొనినవాడు నిర్మల కృష్ణవేణికాభవ హర తీరవాసుడు పండిత పామర రంజనోల్లసత్ కవన శతావధాన పరిగణ్య చరిత్రుడ సుబ్బనాఖ్యుడన్. బంటుమిల్లి కృష్ణాజ చిన్ని తామరలోల చెందందు దొరతాన కూరిమి గారాబు కోనమ లేని వారల పంట అయిన దేవరయిన్ మెట్టిన లచ్చితో బుట్టు మాకు శతపత్రములమించి శాసనం మొలరి అని ఉగ్గుపాలు పోసిన దిక్కు మా పోసినది మాకు మాన్యవర్ధన చేత మనుషు జీవనదాత భవనంబు కేలికా ఫలము మాకు రాయ విబుధాభోగ్యదా రా ప్రవృత్తి తనువు నందాశ పెట్టిన ధనము మాకు అమల కువలయ భోగి భోగ్యాలయం నిలయము మాకు స్వక విరాజులకు మేము. శాస్త్రి గారు స్ఫురద్రూపి సభా వేదికపై ఉన్న ఆయన ముఖంలో బ్రహ్మ తేజస్సు తాండవిస్తుంది. స్వాభావికంగా నిగర్వి, స్నేహపాత్రుడు, దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసం, దూరదృష్టి, అలాగే స్వయం ప్రతిపత్తి ఆయన జగిత్యాలలో కృష్ణారావు గారిని భరమాతృం సుదియింపనంత చింతమే యౌన అంచు ఔశంకం ఉత్సరతీమరంబుల పట్టును కాని భవదంచత్ కళాకాధార భాసుర లోకాభ్యుపకార కర్మ నియమ స్ఫూర్తి ప్రభూత క్షమ సుర జన్మార్హ యశ ప్రసక్తి తొలగించున్ కృష్ణరాణ్వి రాఢీమత్ అష్టావధానంపు కరువు చూపతియే అష్టదిక్పతులు ఔనవ శతపత్ర శాసన సరణి చూపితినేని శతపత్ర శాసి మేల్ సలుపవల శ్రీ సహస్రావధాన రీతి చూపితిరే శ్రీ సహస్రకరుడు మేలీయవల విష్ణుపాద పురాణ విధం చూపితినే శ్రీ విష్ణు సాక్షాత్కరింపవలయు.
పంచభాషా ప్రసంగ విభ్రమమున విరుతునే పంచాననుండు కోర్కీయవ శబ్ద సామ్యాలతో ఏల శక్తి గలవి అమర గుణధుర్య కృష్ణరాయార్యవ హరి నిమిత్తగత బోధర నిరుతుడనందున మానిని అయి విభ్రమంబులు వృషభాది పేష్వర ప్రియుడ నేనందున శార్దూలమై వచ్చే జంపుగు భవనీయ దుర్గాది వాసుడనందున మత్తేభమై సంభ్రమముకు మహత తేజస్వినై మార్కొందునందువ తరళంబు అతిశతి ధీర రాజలక్షణమంజూప రాదరంతువు సుఖ విరాజ విరాజిత స్ఫూర్తి సేము ఊహించి కవిత పూజింపుమయ్యా భవ్య గవికేయ గవికే గవిగేయ శ్రీ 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 శ్రీనివాసరాయ. దోముకండ చిరకాలంబు శతావధాన కవితా శ్రీసేవ కావించి భూవరుడన్ పండితులన్ కవీంద్రుడు ధీవ్యావృత్తిమైదన్ శ్రీవరదత్త ప్రదితాంక రాజిగు సుబ్రహ్మణ్య శాస్త్రీయనన్ ధర బిల్వంబడు ధీరమూర్తి ఇది ఏ ధాత్రేంద్ర చూడామణి. బండలింగాపురం తిరుపతి వెంకటకవి ధీర శిష్యుల పంచవక్కలా సరసుల శబ్ద శాస్త్ర పరిసారిత పాండి దిగంధవాడు సుందర రస భావ భావి తవి ధాన భావిత విధాన నిధాన శతావధాని భాసురుడన్ సుబ్బనాక్షుడన్ సూరశిఖాగ్రమణి కృష్ణరాండమణి.
కవి.
రేపు కూనవరంలో ఏం జరిగిందో చూద్దాం.